విషయం మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా.
తెలంగాణ రాజకీయ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన నేత కేకే వెంకటస్వామి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్మరించారు. ఆయన మాట్లాడుతూ కేకే సామాజిక న్యాయం కోసం జీవితాంతం పోరాడిన మహానేత అని, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అండగా నిలిచిన దూరదృష్టి గల నాయకుడన్నారు. ప్రజలతో మమేకమై వారి హక్కుల కోసం అనేక ఉద్యమాలు నడిపిన కేకే ఆలోచనలే నేటి తెలంగాణ పాలనకు మార్గదర్శకమని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
కాకా గారి 96వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ రాజకీయ వ్యవస్థలో, రాజకీయ చరిత్రలో కొంతమంది చిరకాలంగా పేరు ప్రఖ్యాతులు చిరస్మరణీయంగా ఉండేటువంటి వ్యక్తుల్లో కాకా గారు కూడా ఒకరు మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాజకీయాల్లో స్వయంగా కార్మిక నాయకుడిగా క్షేత్ర స్థాయి నుంచి అంత ఉన్నత స్థాయికి రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా, సిడబ్ల్యూసి సభ్యుడిగా అనేకమైనటువంటి పదవులకు వన్నె తెచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఒకటే రంగంలో కాక అనేక రంగాల్లో, అటుగా కార్మిక రంగాన్ని తీసుకుంటే కాకా తీసుకొచ్చిన సంస్కరణలు, కాకా తీసుకున్న నిర్ణయాలు అటు కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కానీ, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా, లేదా దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలకు సంబంధించి సమీక్షలు, పునఃసమీక్షలు చేసి ఈరోజు దేశంలోనే కార్మిక నాయకుడిగా గుర్తింపున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాకా వెంకటస్వామి గారు. తదుపరి కార్మిక నాయకుడిగాతో పాటుగా ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఒక ఐకాన్గా, బడుగు బలహీన వర్గాలకు ఒక గొంతుగా అన్న రాజకీయాల్లో మేము విద్యార్థి సంఘ రాజకీయాల్లో చూస్తూ ఉంటుంటివి. వెంకటస్వామి గారు, జగన్నాథరావు గారు, కేశవరావు గారు, మాణిక్రావు గారు, బాలగౌడ్ గారు ఇట్లా ఒక త్రయంగా ఒక పవర్ పాయింట్గా రాజకీయాల్లో ప్రభావితం చేయడానికి, బలహీన వర్గాల గొంతుకు వారికి న్యాయం జరగాలని ఒక టీమ్గా ఏర్పడి పోరాటం చేసినటువంటి సంగతులన్నీ ఈరోజు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. నేను మామూలు విద్యార్థి నాయకుడిని, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నాడు నేను కాలేజీ అధ్యక్షుడిగా ఉండి జిల్లా ఎన్ఏసీ అధ్యక్షుడిగా ఉన్ననాడు కాకా గారు అటు కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు పెద్దపల్లి, ఇటు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా చొక్కారావు గారు, అప్పటి వరకు 3 సార్లు పార్లమెంట్ సభ్యుడు చేసిన సత్యనారాయణ గారు ముగ్గురు కూడా సమకాలీన రాజకీయాల్లో వివిధ రంగాల్లో వారికి ఉన్నటువంటి ఒక అనుభవం నేర్చుకునేటువంటి అవకాశం నాకు దొరికింది.
స్వర్గీయ గడ్డం వెంకటస్వామి.